హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆసక్తి ఉన్నవాళ్లే అయి ఉంటారు. నీవు కొత్తగా వచ్చిన వీక్షకుడివైనా, రెగ్యులర్ సబ్స్క్రైబర్ అయినా మీ అందరికీ ఈరోజు ఒక స్పెషల్ టాపిక్తో వచ్చాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఒక సంచలనాత్మక నిర్ణయం గురించి, అది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన శాసన మండలి రద్దు వివాదం గురించి మాట్లాడబోతున్నాం. ఈ రద్దు నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? రాజధాని బిల్లు దానికి ఎలా కారణమైంది? ఈ నిర్ణయం వెనుక రాజకీయ కోణాలు ఏమిటి? ప్రజలు, విపక్షాలు దీన్ని ఎందుకు అధికారవాద చర్యగా చూశారు? ఈ వీడియోలో అన్ని వివరంగా తెలుసుకుందాం. సో ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయకుండా మొదలెడదాం. మెయిన్ నరేషన్, వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఒక పరిచయం. ఫ్రెండ్స్, మనం ఈ టాపిక్లోకి వెళ్లే ముందు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గురించి కొంచెం తెలుసుకుందాం. ఎదుగురి సందింటి జగన్ మోహన్ రెడ్డి, సాధారణంగా జగన్ అని పిలవబడే ఈ నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ప్రముఖ వ్యక్తి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డిసెంబర్ ఇరవై ఒకటిన కడప జిల్లాలోని పులివెందులలో జన్మించిన జగన్ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి కుమారుడు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువు, నిజాం కళాశాల నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన జగన్ రాజకీయాల్లోకి రాకముందు వ్యాపారవేత్తగా కూడా గుర్తింపు పొందారు. రెండు వేల తొమ్మిదిలో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫున కడప లోక్సభ స్థానం నుంచి ఎంపీగా గెలిచారు. అయితే తన తండ్రి రాజశేఖరరెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన తర్వాత జగన్ ఓదార్పు యాత్ర చేపట్టి ప్రజలతో సన్నిహితంగా మెలిగారు. ఈ యాత్ర కాంగ్రెస్ పార్టీతో విభేదాలకు దారితీసింది. చివరికి రెండు వేల పదకొండులో జగన్ తన సొంత పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధించి ఒక వంద యాభై ఒకటి సీట్లతో జగన్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక చారిత్రక ఘట్టం. జగన్ పాలనలో అనేక సంక్షేమ పథకాలు, విద్య, వైద్యం, రైతుల కోసం నవరత్నాలు వంటి కార్యక్రమాలు ప్రవేశపెట్టారు. అయితే ఈ విజయాల మధ్యలోనే కొన్ని వివాదాస్పద నిర్ణయాలు కూడా తీసుకున్నారు. అందులో ఒకటి శాసన మండలి రద్దు. శాసన మండలి రద్దు ఎందుకు ఈ నిర్ణయం? ఇప్పుడు మనం అసలు విషయంలోకి వస్తున్నాం. శాసన మండలి రద్దు నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? దీని వెనుక కథ ఏమిటి? ఆంధ్రప్రదేశ్ శాసనసభలో రెండు సభలు ఉంటాయి, శాసనసభ మరియు శాసన మండలి. శాసనసభలో ఎన్నికైన ఎమ్మెల్యేలు ఉంటే శాసన మండలిలో పరోక్ష ఎన్నికల ద్వారా ఎమ్మెల్సీలు ఎన్నికవుతారు. ఈ శాసన మండలి రాష్ట్రంలో చట్టాలను ఆమోదించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అయితే జగన్ సర్కార్ తీసుకొచ్చిన ఒక ముఖ్యమైన బిల్లు, రాజధాని బిల్లు, శాసన మండలిలో అడ్డంకులు ఎదుర్కొంది. ఇదే ఈ వివాదానికి ఆరంభం. రాజధాని బిల్లు ఒక రాజకీయ గొడవ మొదలు. జగన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకున్నారు. అంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అమరావతిని రాజధానిగా ప్రకటించి అక్కడ భారీ నిర్మాణాలు చేపట్టింది. కానీ జగన్ సర్కార్ అమరావతి ప్రణాళికలను రద్దు చేసి మూడు రాజధానుల విధానాన్ని ప్రతిపాదించింది. ఈ విధానం ప్రకారం విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ రాజధాని, అమరావతి శాసన రాజధాని, కర్నూలు న్యాయ రాజధానిగా ఉంటాయని ప్రకటించారు.
ఈ మూడు రాజధానుల బిల్లును శాసనసభలో ఆమోదించినప్పటికీ శాసన మండలిలో ఈ బిల్లు అడ్డంకులు ఎదుర్కొంది. శాసన మండలిలో అప్పటికి తెలుగుదేశం పార్టీకి ఆధిపత్యం ఉండేది. టీడీపీ ఎమ్మెల్సీలు ఈ బిల్లును సెలెక్ట్ కమిటీకి పంపాలని కోరారు. దీంతో బిల్లు ఆమోదం ఆలస్యమైంది. జగన్ సర్కార్ దీన్ని తమ ప్రభుత్వ విధానాలకు అడ్డంకిగా భావించింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవైలో జగన్ సర్కార్ ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. శాసన మండలిని రద్దు చేయాలని తీర్మానం ఆమోదించింది. శాసన మండలి రద్దు ఎలా జరిగింది? రెండు వేల ఇరవై జనవరిలో ఆంధ్రప్రదేశ్ శాసనసభలో శాసన మండలి రద్దు తీర్మానం ప్రవేశపెట్టబడింది. ఈ తీర్మానం రాజ్యాంగంలోని ఆర్టికల్ ఒక వంద అరవై తొమ్మిది ప్రకారం ఆమోదించబడింది. ఈ ఆర్టికల్ ప్రకారం రాష్ట్ర శాసనసభకు శాసన మండలిని రద్దు చేసే అధికారముంది. కానీ దానికి కేంద్ర ప్రభుత్వం మరియు పార్లమెంటు ఆమోదం అవసరం. జగన్ సర్కార్ ఈ తీర్మానాన్ని కేంద్రానికి పంపింది. కానీ ఈ ప్రక్రియ పూర్తి కాలేదు. అయినప్పటికీ ఈ నిర్ణయం రాజకీయ వర్గాల్లో భారీ చర్చకు దారితీసింది. అధికారవాద ఆరోపణలు, ప్రజలు, విపక్షాల రియాక్షన్. శాసన మండలి రద్దు నిర్ణయం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక సంచలనంగా మారింది. విపక్షాలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, ఈ నిర్ణయాన్ని అధికారవాద చర్యగా విమర్శించాయి. శాసన మండలి రాజ్యాంగంలో ఒక ముఖ్యమైన భాగం. ఇది చట్టాలను సమీక్షించి ప్రభుత్వ నిర్ణయాలను సమతుల్యం చేస్తుందని విపక్షాలు వాదించాయి. ఈ రద్దు నిర్ణయాన్ని జగన్ తన రాజకీయ ప్రత్యర్థులను దెబ్బతీయడానికి, మూడు రాజధానుల విధానాన్ని బలవంతంగా అమలు చేయడానికి తీసుకున్న చర్యగా చూశాయి. జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవైన వైరమకృష్ణుడు అనే ఎక్స్ యూజర్ ఈ నిర్ణయాన్ని సెల్ఫ్ గోల్ అని పేర్కొన్నారు. జగన్ గత ఎనిమిది నెలల్లో అనేక సెల్ఫ్ గోల్స్ చేసుకున్నారని, ఇది ప్రజల్లో చెరిగిపోని ముద్ర వేసిందని విమర్శించారు. ఇది ప్రజల్లో, విపక్షాల్లో ఉన్న ఆగ్రహాన్ని సూచిస్తుంది. సామాజిక మాధ్యమాల్లో కూడా ఈ నిర్ణయం విస్తృతంగా చర్చనీయాంశమైంది. అమరావతి రైతులు, స్థానిక నాయకులు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళనలు చేపట్టారు. వారు అమరావతిని ఏకైక రాజధానిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. రాజధాని బిల్లు వెనుక జగన్ ఉద్దేశాలు. ఇక్కడ మనం ఒక్క క్షణమాగి జగన్ ఎందుకు మూడు రాజధానుల విధానాన్ని తీసుకొచ్చారో ఆలోచిద్దాం. జగన్ వాదన ప్రకారం రాష్ట్రంలో అన్ని ప్రాంతాల అభివృద్ధి సమానంగా జరగాలని, అమరావతి ఒక్కటే రాజధానిగా ఉంటే ఇతర ప్రాంతాలు వెనుకబడతాయని ఆయన భావించారు. విశాఖపట్నం వంటి నగరాన్ని ఎగ్జిక్యూటివ్ రాజధానిగా చేయడం ద్వారా ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఊతం ఇవ్వాలని, కర్నూలును న్యాయ రాజధానిగా చేయడం ద్వారా రాయలసీమకు ప్రాధాన్యత ఇవ్వాలని జగన్ ఆలోచన. ఈ విధానం రాష్ట్రంలో సమతుల్య అభివృద్ధిని తీసుకొస్తుందని ఆయన నమ్మారు. కానీ ఈ నిర్ణయం అమరావతి రైతుల్లో, టీడీపీ అనుకూల వర్గాల్లో తీవ్ర అసంతృప్తిని కలిగించింది. శాసన మండలి రద్దు, చట్టపరమైన రాజకీయ కోణాలు. శాసన మండలి రద్దు నిర్ణయం చట్టపరంగా సాధ్యమైనప్పటికీ దాని రాజకీయ పరిణామాలు భారీగా ఉన్నాయి. శాసన మండలి రద్దు చేయడం ద్వారా జగన్ సర్కార్ తమ బిల్లులను సులభంగా ఆమోదించుకోవచ్చని భావించింది. కానీ ఈ నిర్ణయం రాజ్యాంగ సంస్థలపై దాడిగా, ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధంగా విమర్శలు ఎదుర్కొంది. టీడీపీ నాయకుడు చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయాన్ని రాజ్యాంగ హత్య అని పిలిచారు.
బీజేపీ, జనసేన వంటి ఇతర పార్టీలు కూడా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించాయి. చట్టపరంగా చూస్తే శాసన మండలి రద్దు కోసం కేంద్ర ప్రభుత్వ ఆమోదం అవసరం. కానీ రెండు వేల ఇరవైలో ఈ తీర్మానం కేంద్రానికి పంపినప్పటికీ అది పెండింగ్లోనే ఉంది. దీనివల్ల శాసన మండలి రద్దు ప్రక్రియ పూర్తి కాలేదు. కానీ ఈ నిర్ణయం రాజకీయంగా జగన్కు వ్యతిరేకతను తెచ్చిపెట్టింది. ప్రజల ఆగ్రహం, అమరావతి రైతుల ఆందోళనలు. శాసన మండలి రద్దు, రాజధాని బిల్లు వివాదాలు అమరావతి రైతుల్లో తీవ్ర ఆగ్రహాన్ని కలిగించాయి. అమరావతిని రాజధానిగా చేయడానికి టీడీపీ సర్కార్ సమయంలో రైతులు వేల ఎకరాల భూమిని ప్రభుత్వానికి ఇచ్చారు. జగన్ సర్కార్ మూడు రాజధానుల విధానం ప్రకటించడంతో ఈ రైతులు తమ భూముల విలువ తగ్గిపోతుందని, తమ జీవనోపాధి దెబ్బతింటుందని ఆందోళన చేపట్టారు. వందల రోజుల పాటు అమరావతిలో రైతులు, మహిళలు ఆందోళనలు చేశారు. ఈ ఆందోళనలు జగన్ సర్కార్పై ఒత్తిడిని పెంచాయి. జగన్ రాజకీయ వ్యూహం, విజయం లేక విమర్శలు. జగన్ ఈ నిర్ణయాల ద్వారా రాష్ట్రంలో తమ పార్టీ ఆధిపత్యాన్ని స్థాపించాలని, విపక్షాల ప్రభావాన్ని తగ్గించాలని ప్రయత్నించారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. శాసన మండలిలో టీడీపీ ఆధిపత్యం ఉన్నందున దాన్ని రద్దు చేయడం ద్వారా తమ బిల్లులను సులభంగా ఆమోదించుకోవచ్చని జగన్ భావించారు. అయితే ఈ నిర్ణయం విపక్షాలకు, ప్రజలకు జగన్ పాలనను అధికారవాదంగా చూసే అవకాశాన్ని ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓటమి చెందడానికి ఈ వివాదం కూడా ఒక కారణంగా చెప్పబడుతోంది. ఇతర వివాదాలు, జగన్ పాలనలో ఒత్తిళ్లు. శాసన మండలి రద్దు మాత్రమే కాదు, జగన్ పాలనలో ఇతర వివాదాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు రెండు వేల పదరెండులో జగన్పై అక్రమ ఆస్తుల కేసులో సిబిఐ అరెస్టు చేసింది. ఈ కేసులు జగన్ రాజకీయ జీవితంలో పెద్ద సవాలుగా నిలిచాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదులో వైఎస్ షర్మిల, విజయసాయిరెడ్డి వంటి వారితో జగన్ వ్యక్తిగత, రాజకీయ విభేదాలు కూడా వార్తల్లో నిలిచాయి. ఈ వివాదాలు జగన్ పాలనపై ప్రజల దృష్టిని మరింత సునిశితం చేశాయి. శాసన మండలి రద్దు, దీర్ఘకాలిక పరిణామాలు. శాసన మండలి రద్దు నిర్ణయం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై దీర్ఘకాలిక ప్రభావం చూపింది. ఈ నిర్ణయం రాజ్యాంగ సంస్థల పట్ల ప్రభుత్వ వైఖరిని ప్రశ్నార్థకం చేసింది. అమరావతి రైతుల ఆందోళనలు, విపక్షాల విమర్శలు జగన్ సర్కార్కు రాజకీయంగా భారీ నష్టాన్ని కలిగించాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓటమి చెందడంతో ఈ నిర్ణయం ఒక తప్పిదంగా చర్చించబడుతోంది. ముగింపు, జగన్ నిర్ణయం సరైనదా? ఫ్రెండ్స్, ఇప్పటివరకు మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో శాసన మండలి రద్దు, రాజధాని బిల్లు వివాదాల గురించి వివరంగా మాట్లాడుకున్నాం. జగన్ తీసుకున్న ఈ నిర్ణయం రాష్ట్రంలో సమతుల్య అభివృద్ధిని తీసుకొచ్చే ప్రయత్నంగా ఆయన అనుకున్నప్పటికీ దీన్ని అధికారవాద చర్యగా విమర్శించారు. ఈ నిర్ణయం రాజకీయంగా, సామాజికంగా ఎన్నో చర్చలకు దారితీసింది. మీరు ఈ నిర్ణయం గురించి ఏమనుకుంటున్నారు? జగన్ నిర్ణయం సరైనదా లేక అధికారవాదమేనా? కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఓట్రో అబ్బబ్బా, ఎంత ఇంట్రెస్టింగ్ టాపిక్లో డైవ్ చేశామో కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ను గట్టిగా నొక్కండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను ఆన్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మేము ఇలాంటి ఆసక్తికరమైన రాజకీయ, సామాజిక విషయాలతో మీ ముందుకు వస్తూనే ఉంటాం. కామెంట్స్లో మీ అభిప్రాయాలు చెప్పండి. ఈ టాపిక్పై మీరు ఏమనుకుంటున్నారో తెలుసుకోవడానికి చాలా ఆసక్తిగా ఉన్నాం. అంతవరకు టేక్ కేర్, బై బై, మళ్ళీ కలుద్దాం.